ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో శనివారం కోర్టు మానిటరింగ్ సభ్యులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అదనపు S P admin Eluru, Jangareddygudem, Nuzvid, Polavaram sub డివిజన్లకు చెందిన కోర్టు మానిటరింగ్ సభ్యులతో మాట్లాడుతూ కేసుల విచారణ వేగంగా జరగాలంటే సాక్షులను సమయానికి హాజరు చేయడం అనివార్యమని తెలిపారు. ముద్దాయిలకు శిక్షలు పడేలా సమర్థవంతంగా పనిచేయాలని, నేరస్తులు శిక్ష తప్పించుకోకూడదని, బాధితులు న్యాయం పొందేలా ఉండాలని కోర్టు మానిటరింగ్ సెల్ సభ్యులకు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ సూచనలు చేశారు. ప్రతిరోజు కోర్టులో జరిగిన ప్రక్రియను డాక్యుమెంట్ చేసి స్టేషన్ అధికారి స్థాయికి నివేదించాలని సూచించారు. కోర్టు మానిటరింగ్ సెల్ సభ్యుల వారి యొక్క విధి నిర్వహణపై వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో D T C D S P Prasadarao, court monitoring incharge inspector M Subbarao, D C R B inspector Abib Basha, court monitoring cell సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కేశవరావు సార్, ఆల్ ఎస్ఐస్ని కలపండి ఒకసారి, కొంచెం కాన్ఫరెన్స్, సెల్ కాన్ఫరెన్స్ కల్పించు. ప్రొసీడింగ్స్ ఎవరు? సీఎం సీఎంకి కలపండి, ఎస్ఐ కలపండి. చాలు మనకి వచ్చినాయి ఏమన్నా? మీరు వరకు అసలు ఇప్పుడు ఆయన లాస్ట్ టైం చాలా సీరియస్ గా తీసుకుని వెళ్ళారు. మళ్ళీ మన ఆయన ఎస్పీ గారు ప్రతిసారి మిమ్మల్ని అడగ
పీజీ రాసిన
ఇప్పుడు ఈ స్టేషన్ వైజ్ వచ్చినాయా? స్టేషన్ వైజ్ ఎవరు చూస్తున్నారు? ఈ మేజిస్ట్రేట్ కోర్టు
కంప్యూటర్ కంప్యూటర్ చేసి
ఎన్ని ఉన్నాయా బా?
ఎన్ని ఉన్నాయి?
అంటే వద్దని కాదు, మరి ఎన్ని కేసులు ఉన్నాయి, ఎవరు మొత్తం ఎన్ని కే ఎన్ని స్టేషన్లు మొత్తం ఇవి?
పెన్డ్రైవ్ చూపించబడండి. మొత్తం ముప్పై ఐదు కేజీ ముప్పై ఐదు పోలీస్ స్టేషన్ సార్. ఇది ముప్పై ఐదు పోలీస్ స్టేషన్ అయితే పెడతామని చెప్తాను కానీ రావట్లేదు, ప్రొసీడింగ్స్ రావట్లేదు.
మిగతా వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు? వాళ్ళు పెట్టాని చెప్పారు సార్. నేను అందరూ పెట్టాని చెప్తున్నారు కానీ పంపట్లేదు. ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ పంపారంటే పంపట్లేదు అని చెప్తారు.
ఇగో సిఎస్ అందరినీ కలప చేయడానికి, సమన్ సర్వ్ చేయడానికి అని చెప్పారు. సో ట్రయల్ అది వాయిదా పడుతుందా?
వాయిదా పడుతుంది సార్.
ఎవరు అది? విజయవాడ చూడండి, ఆ పెద్ద ఎస్ఐ కలపండి. పెద్ద.
అవును సార్, ఈశ్వరరావు సార్.